Hello all, welcome to A S Vlogs. మేమైతే రీసెంట్గా అంతర్వేది వెళ్ళామండి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అయితే చాలా అందంగా ఉందండి. శ్రీ స్వామివారి ఆలయానికి నాలుగు వైపులా సింహద్వారాలు అలాగే అద్భుతమైన గోపురాలు ఉన్నాయండి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రం స్థల పురాణం భక్తులు చదువుకోవడానికి వీలుగా రాసి పెట్టారండి. మొత్తం అంతా ఒక బోర్డు మీద రాసి పెట్టారు. అలాగే మనం ముఖమండపం నుంచి లోపలికి వెళ్ళగానే ఎదురుగా స్వామివారి అంతరాలయానికి వెళ్ళడానికి మార్గం కనపడుతుందండి. అలా మన ఎడమ చేతి వైపు చూడగానే స్వామివారి ఉత్సవ విగ్రహాలు అన్నీ కనపడతాయండి. వాహనాలు, విగ్రహాలు అన్నీ చూడవచ్చు. అవి చూసుకుని బయటకు రాగానే ఒక వేప చెట్టు ఉందండి. దానికి భక్తులు ముడుపులు కట్టి దీపాలు వెలిగించుకుంటున్నారు. అలా ఒక్కసారి గుడి చుట్టూ చూసి వద్దాం రండి. గుడి అంతా కూడా రాతితో కట్టారండి. స్వామివారి ఆలయం అంతా కూడా చాలా అద్భుతంగా ఉందండి. రంగురంగులతో చాలా అద్భుతంగా ఉంది. ఆలయంలోకి వెళ్దాం రండి. ఆలయంలో చుట్టూ మండపం చాలా అందంగా ఉందండి స్తంభాలతో. మండపము అలాగే గోపురాల మీద స్వామివారి వివిధ అవతారాలతో కూడిన విగ్రహాలు ఉన్నాయండి. మండపం అయితే చాలా అద్భుతంగా ఉందండి. పూర్తిగా స్తంభాలతో కూడి చాలా విశాలంగా వివిధ దేవతామూర్తులతో కలిగి ఉందండి. మండపం చాలా అద్భుతంగా ఉంది. అలా గుడి అందాలు చూసుకుంటూ కొంచెం ముందుకు వస్తేనండి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసే స్థలం ఉందండి. అక్కడ భక్తులు పూజలు చేయించుకుంటారు. స్వామివారి దర్శనం అనంతరం మేము అలాగా గోదావరి అలాగే సముద్రం కలిసే ప్లేస్కి వెళ్ళామండి. అన్నాచెల్లె గట్టు అంటారండి. ఇక్కడ గోదావరి పచ్చగాను సముద్రం ఎర్రగాను కనపడుతుందండి. చూడొచ్చు, ఒక లైన్ లా ఉంటుంది. అన్నాచెల్లెలు గట్టు చూసిన అనంతరం మనం బీచ్ నుంచి బయటకు రాగానే లైట్ హౌస్ కనిపిస్తుందండి. లైట్ హౌస్ ని చూడడానికి ఒకప్పుడు అనుమతించేవారండి. ఇప్పుడు లోపలికి అనుమతి అనుమతించట్లేదు. దానివల్ల మేము లోపలికి వెళ్ళి మీకు చూపించలేకపోతున్నాము. లైట్ హౌస్ అయితే బయట నుంచి చాలా అద్భుతంగా ఉందండి. అన్నా చెల్లెల గట్టు అలాగే లైట్ హౌస్ చూసుకుని సరదాగా అలా బీచ్కి వెళ్ళి సముద్రంలో కాసేపు అలా స్నానాలు చేసి బయలుదేరామండి. తర్వాత వస్తూ వస్తూ మన చించినాడ బ్రిడ్జి చేరుకున్నామండి. చించినాడ బ్రిడ్జి నుంచి మన గోదావరి అందాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. చుట్టూ కొబ్బరి చెట్లతో గోదావరి చాలా అద్భుతంగా ఉందండి. సరదాగా అక్కడ కాసేపు ఫొటోస్ దిగి ఇంటికి బయలుదేరామండి.